హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసామని చిన్న వీడియో తీసానండి. పాపకి, మా అమ్మాయికి అయితే క్యారేజ్కి చపాతీ అయితే చేసేస్తున్నాను అనమాట. ఒక పక్కేమో దోశలు రుబ్బు బయట పెట్టేసాను, చట్నీ పలుకుల చట్నీ చేశాను. పూర్తిగా అయితే వీడియో తీయలేదు, పలుకుల చట్నీ వీడియో తీయలేదనమాట. చట్నీ చేసి పోపు పెట్టేసి పోపు అయితే కలిపేసాను. హడావిడిగా అనిపిస్తుంది కదా. మామూలుగా అయితే రోజు నేను క్యారేజ్ మా అబ్బాయి చేత పంపించేదాన్ని. ఆ రోజు ఏమనిపించలేదు, ఒకేసారి చేసేసి అయిపోతుంది కదా అని అనిపించింది అనమాట. కొద్దిగా బాగాలేదు, ఒంట్లోనూ నీరసంగా ఉంది. సరే అని చెప్పేసి రోటీ అయితే చేసేస్తున్నాను. ఆ ముందు రోజు కలిపిన పిండి కొద్దిగా ఉందన్నమాట, రోటీ పిండి. నెయ్యి వేయడం వల్ల పొగలు బాగా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. నెయ్యి వాడుతున్నాను. నెయ్యి అన్న విషయం మా పాపకు తెలియదు, నెయ్యి తిందు. ఇలా ఈ వీడియోలో చూస్తే తనకు తెలుస్తుంది. గాని నూనె అని చెప్పేసి అబద్ధం చెప్పాను అనమాట. ఇలా రోటీ చేసి తర్వాత ఏమో ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇల్లు అంతా తుడిచేసి, ఎందుకంటే పూజ చేసుకోవాలని చెప్పేసి ఫాస్ట్గా అయితే ఇల్లు తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా మొదలెడితే అన్ని పనులు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి కదా, ఇంకా అన్ని పనులు అనమాట ఒకదాని తర్వాత ఒకటి. మార్నింగ్ లెగిస్తాను, తర్వాత ఇల్లులన్నీ తుడిచేసి పూజ కూడా చేసుకున్నాను. పూజ చేశాక మళ్ళీ టిఫిన్, పాపకు టిఫిన్ చేయాలి కాబట్టి మళ్ళీ టిఫిన్ కోసం వెళ్ళాను అనమాట. ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నాను. ఇదైతే గాను నూనెతో వేస్తున్నానండి. తను పక్కనే ఉందన్నమాట. చూస్తే మళ్ళీ నెయ్యి అని తిందు, అదొక బాధ. తెలియకుండా వేసి ఇచ్చేస్తే తినేస్తుంది, తెలిసి తను చూస్తూ ఉండగా నెయ్యి అంటే మాత్రం తిందనమాట. ఒకటేమో ఎగ్గ దోశ, దోశలు వేస్తే మాత్రం కన్ఫామ్గా ఎగ్గ అయితే వేయాలండి తనకి. అలా అయితే ఇష్టంగా తింటుంది. పిల్లలకి టిఫిన్ అయితే ఇచ్చేసి, మా బాబు ఇంకా లెగలేదు, సరే అని చెప్పేసి మా పాపను స్కూల్లో దిగబెట్టేసి తర్వాత అక్కడి నుంచి గుడికి అయితే వెళ్ళాను. సోమావతి అమావాస్య అంట నిన్న సోమవారం, చాలా విశిష్టమైన రోజు అని చెప్పేసి గుడికైతే వెళ్ళమన్నారు. రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తే మాత్రం చాలా మంచిదంటండి. సరే అని చెప్పేసి అంత చేయలేని వాళ్ళు 11 కానీ 9 కానీ చేస్తే మంచిదంటే నేను వెళ్ళి ప్రదర్శన చేసుకొని వచ్చాను. అక్కడ హోమం కూడా అవుతుందన్నమాట. అయ్యప్ప స్వాములు విరుముడు ఉంటుంది కదా, అదే అవుతుందన్నమాట. చాలామంది అయితే ఉన్నారు లోపల గుడిలోను. చక్కగా హారతన్ని తీసుకొని దండం పెట్టుకొని చిన్న వీడియో అయితే తీసానమాట. తీసి ఇంటికి వచ్చినప్పటికి మా అబ్బాయి అయితే లెగిసాడు. లెగిసి గోలాడుతున్నాడు అనమాట. లాక్ చేసుకుని వెళ్ళిపోయాను, వాడు పడుకున్నాడు కదా అని చెప్పేసి వచ్చేసి మళ్ళీ టిఫిన్ అయితే చేసుకున్నాను అనమాట. దోశలు అయితే తినేస్తానండి. టిఫిన్ అయితే అయిపోయింది. కానీ అస్సలు చాలా బాగా
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులామయ రత్నదీపం ఆజానుబాహు అరవింద.
నెలగంట పెట్టినప్పటి నుంచి హరిదాస్ గారు వస్తారు కదా, నిన్నైతే వచ్చారనమాట. ఈ మధ్య వస్తున్నారు. ఆ టైంకి నేను కిందకి వెళ్ళలేదు. నిన్నైతే వెళ్ళేసి కొద్దిగా బియ్యం అయితే వేసి వచ్చానమాట. అప్పుడైతే నేను వీడియో తీసుకోలేదు, వెళ్ళే ముందు తీసాను. తర్వాత మాకు వర్క్ చేసే ఆవిడ వచ్చేస్తే బాల్కనీ ముందు రోజు న్యూ ఇయర్కి ముందు రోజు కడిగిద్దామంటే న్యూ ఇయర్ ఆవిడ అన్ని పనులు చేసుకోవాలి కదా, ఆవిడకి ఇబ్బంది అని చెప్పేసి నేను ముందు రోజు 30 తారీఖుని బాల్కనీ అన్ని కడిగించేసుకున్నాను అనమాట. ఆవిడకి ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కువ వర్క్ ఉండకూడదు అనేసి.
ఇక్కడేమో మా అబ్బాయి ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నాడండి. ఎగ్స్ ఇంట్లో ఉంటే చాలు, అలా ఎగ్స్తోనే సరిపోతుంది వాడికి. ఎగ్ కుక్కరని, ఎగ్ ఆమ్లెట్ అని ఏదో చేస్తూనే ఉంటాడు, గుడ్లతోనే ఉంటాడు వాడు. అలాగను చక్కగా నీట్గా కడిగేసారనమాట. ఎన్ని నీళ్ళు పోయాయో చూసారా. మా ఏరియాలో ఎవరు ఏమనర్లేండి, నీళ్ళు రోడ్డు మీద ఎక్కువ ఉన్నా కూడా కొన్ని ఏరియాల దగ్గర తిడతారు. టీ అవి తాగేసి మళ్ళీ పిల్లల్ని తీసుకొని కొద్దిగా బయటకైతే వెళ్తున్నాను. ఎందుకంటే పని మీద అయితే వెళ్తున్నాను. ఇక్కడ మా ఇంటి దగ్గరలో అనమాట ఇది. ఆటో ఎక్కడానికి వచ్చినప్పుడు ఎంత బాగున్నాయి ముగ్గులు చూస్తే, చాలా బాగున్నాయి. పండగంతా వీళ్ళ ఇంటి దగ్గర కనిపించింది. ముగ్గులు చూస్తే చాలా కలగా అనిపిస్తుంది అనమాట ఇల్లు మాత్రం. నిజంగా వాళ్ళ ఇంట్లో మొక్కలు కూడా చాలా ఉంటాయి. ఇక్కడైతే సెంట్రల్ సిఎంఆర్కి అయితే వచ్చానండి, ఒక పని మీద అయితే వచ్చాను. లాస్ట్లో చూద్దురు, కొంతమంది జోక్గా తీసుకుంటారేమో. ఇక్కడ ఏంటంటే క్రిస్మస్ ట్రీ పెట్టారనమాట. అవన్నీ చిన్న వీడియో అయితే అలా తీసానమాట. మా పిల్లలకి వీడియో తీస్తానంటే ఎంత గోలెట్టేస్తాడో మా అబ్బాయి అండి మరీను. ఆ వీడియో అంటే మాత్రం పారిపోతాడు, అక్కడ ఉండడనమాట. ఒక్కొక్కసారి పర్వాలేదు, ఒక్కొక్కసారి ఏమవుతుందో తెలీదు. పాపకి రోటీ చేశాను కదా మధ్యాహ్నం, చెప్పాలి అంటే నాకు కొద్దిగా బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉందని చెప్పి ఏమీ చేయలేదు, వంట చేయలేదు. ఇంకా సరేనని చెప్పేసి నైట్ ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి పాప కూడా ఏం తినలేదని చెప్పేసి ఇక్కడ తినేసాం అనమాట. కొద్దిగా ఇక్కడ తినేసి కొద్దిగా అలా తిరిగాము. చూసారు జనం బోల్డ్ మంది ఉన్నారు, స్టార్స్ చాలా బాగున్నాయని చెప్పి చిన్న వీడియో అయితే తీసాను అలాగను. వీళ్ళు ఇంకా ఏంటంటే మా అబ్బాయికి పిజ్జా అంటే ఇష్టం అండి, చాలా ఇష్టం. ఎన్నిసార్లు తిన్నా పిజ్జా పిజ్జా అంటాడు. మా అమ్మాయి అయితే అసలు పిజ్జా ముట్టుకోదు, అది చూస్తేనే కడుపు తిప్పుతుంది అంటది, ఇష్టపడదు అనమాట. మా అబ్బాయి అయితే పిజ్జా తినేస్తాడు. పిజ్జా తిన్నాక అది మిరపకాయది అది నవలేసానండి, చాలా కారం వస్తుంది, ఉండలేకపోయాను. వాటర్ కూడా తాగలేదనమాట. సరే అని చెప్పేసి ఇక్కడ మిల్క్ షేక్ తాగుదామని వెళ్తే నాకు పేర్లు తెలియదు కొన్ని, మా అబ్బాయి ఏదో చెప్పేసాడు. అదేంటంటే మిల్క్ షేక్ కొద్దిగా ఏంటైందంటే క్రీమీ క్రీమీగా ఇచ్చేసారనమాట. వాడు ఏదో చెప్పాడు అదే ఇస్తారు. ఈ పని మీద వెళ్ళానమాట. ఇక్కడ ఏంటంటే ఫుట్ మసాజర్ అండి. వీడేమో ఎప్పుడు చేయించుకోలేదు, గోలెట్టాడు వీడు చేయించుకుంటానని. అయితే చిన్నపిల్లలకి లేదన్నారు, రీసెంట్గా వచ్చిందట. నాకు ఒక 2 డేస్ నుంచి బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉందండి, చాలా వస్తుందన్నమాట. బ్యాక్ పెయిన్ అయితే తగ్గట్లేదు. ట్యాబ్లెట్లు అంటే నేను అంత ఎక్కువ వేయను. సరే నేను చెప్పేసి మా వారేమో వెళ్ళి మసాజ్ అది సిఎంఆర్లో చేస్తారు కదా, వెళ్ళి చేయించుకొని వచ్చి కొద్దిగా రిలాక్స్ అవుతావు కదా అనేసి అన్నారనమాట. అందుకనేసి మళ్ళీ సెంట్రల్కి వెళ్ళానమాట, మసాజ్ చేయించుకోవడానికి మాత్రం వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే మా పాప ఆటలు ఆడుతుంది. చేయించుకున్న ఏ పని మీద వెళ్ళామో ఆ పని అయిపోయాక అటు ఇటు తిన్నగా ఇంటికి రాము కదా, అలా చూస్తూ ఉండిపోయాం అనమాట. ఇదేమో ఇక్కడ గెంతేసి ఆడుతుంది, వీడియో తీస్తానని చెప్పేసి అటు ఇటు ఇదవుతుందనమాట. తిన్నగా ఉండట్లేదు. మా అమ్మాయి అంత అల్లరి కాదు, ఒక్కొక్కసారి అల్లరంతా బయటకు వస్తుంది అనమాట. చూసారా వీడియో తీస్తున్నానని ఏంటంటారు, దాగుడు మూతలు ఆటలు ఆడుతుంది అనమాట. దాంకుంటుంది ఇక్కడ మంచాల చాటు అవి దాంకుంటుంది, ఆడుతుంది. వీడియో ఆపే మమ్మీ అనేసి.
చాలా ఎంజాయ్ చేసామన్నమాట పిల్లలతోనూ. న్యూ ఇయర్కి ముందు అనమాట, 30 తారీఖున అయితే వెళ్ళామండి. వీడేమో వీడియో ఆపే మమ్మీ అనేసి వచ్చాడు. తర్వాత ఇక్కడ ఏంటంటే మళ్ళీ చికెన్ తింటానంటే చికెన్ తీసుకున్నాను అనమాట. లాస్ట్ వెళ్ళే టైంలో ఇంకా బయటకు వచ్చేస్తున్నాము అన్న టైంలో చికెన్ అయితే తీసుకున్నాము. అంత టేస్ట్ ఏం అనిపించలేదు కింద ఎంట్రన్స్లో అనమాట, నాకు అయితే నచ్చలేదు. సరదా పిల్లలతో అని చెప్పేసి అలా తీసుకొని బయటకు వచ్చేసాక వీళ్ళేమో డ్రింక్స్ తీసుకున్నారు. తర్వాత పువ్వులు ఉన్నాయన్నమాట, చాలా రీజనబుల్ రేట్లు ఇచ్చారు, పర్వాలేదంటే ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు మాత్రం. చామంతులు న్యూ ఇయర్కి పూజకి అన్నిటికీ పనికొస్తాయి నాకు అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాను. పువ్వులు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా అయితే మాది నిన్నంతా ఫుల్ బిజీ అయిపోయామండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.